ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక దేశంలో ఒక చాకలివాడు ఒక కుమ్మరివాడు ఉండేవారు. అయితే చాకలివాడు ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని విస్తారంగా ధనాన్ని సంపాదించుకునేవాడు. అది చూస్తున్న కుమ్మరివానిలో ఎంతో అసూయ కలిగింది. ఆ అసూయతో ఆ కుమ్మరివాడు రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజుగారు, మన దేశంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న చాకలివాడు ఉండగా మన దేశంలో ఉన్న ఏనుగులు ఎందుకు నల్లగా ఉండాలి, వాటిని తెల్లగా ఉతికించవచ్చు కదని రాజుగారిని కోరారు. వెంటనే రాజుగారు చాకలివానికి ఆజ్ఞను జారీ చేశారు. ఆ ఆజ్ఞ ఎప్పుడైతే జారీ చేయబడిందో కుమ్మరివానిలో ఎక్కడా లేని సంతోషము, ఆనందము. ఎందుకంటే ఏనుగులను తెల్లగా ఉతకలేము కాబట్టి రాజుగారి ఆజ్ఞను పాటించకపోవడాన్ని బట్టి రాజుగారు చాకలివానికి మరణశిక్ష విధిస్తారని ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నాడు. అయితే అదే సమయంలో యుక్తిపరుడైన ఈ చాకలివాడు రాజుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా రాజుగారు, ఏనుగును తెల్లగా ఉతకడం ఎంతో సులభం, అయితే దాన్ని చేయడానికి నాకు ఒక పెద్ద గట్టిదైన మట్టి పాత్ర అవసరం, దాన్ని చేయడానికి కుమ్మరవానికి మీరు ఆజ్ఞను జారీ చేయండి అని రాజుగారిని చాకలివాడు కోరాడు. వెంటనే రాజుగారు కుమ్మరివానికి ఆజ్ఞను జారీ చేశారు. ఎంతో ప్రయాసపడి దివారాత్రులు కష్టపడి పెద్ద కుండను కుమ్మరివాడు తయారు చేసినప్పటికీ ఎప్పుడైతే ఏనుగు తన కాలును అందులో పెట్టేదో వెంటనే ఆ కుండ పగిలిపోయేది. అసూయతో తాను తీసిన గుంటలో తానే పడ్డాడనే విషయాన్ని కుమ్మరివాడు గ్రహించాడు. చివరికి రాజుగారి ఆజ్ఞను పాటించకపోవడాన్ని బట్టి రాజుగారి ద్వారా మరణశిక్షను కుమ్మరివాడు తన జీవితంలో తను చూశాడు. బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చుదరని దేవుని వాక్యంలో మనకు కనబడుతుంది. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, అసూయ చాలా భయంకరమైనది. అసూయ వలన విస్తారంగా కష్ట నష్టాలు కలుగుతూ ఉన్నాయి. అసూయ మనిషిలో ఉన్న సంతోషాన్ని, ఆనందాన్ని, సంతృప్తిని హరిస్తూ ఉంటుంది. దైవ సన్నిధి నుండి మనిషిని దూరం చేస్తుంది. అసూయ మనిషిని ఒంటరి వానిగా చేస్తుంది. ఒక వ్యక్తి ఎదుగుతూ ఉంటే అతన్ని చూచి సంతోషపడలేని పరిస్థితిని మనిషిలో కలుగు చేస్తుంది. కాబట్టి ఇటువంటి ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని, అంతేకాకుండా ఆనందాన్ని కొల్లగొట్టే అసూయ నుండి మనం విడుదల ఎలా పొందగలమంటే ముందుగా మనలో ఉన్న అసూయను మనం ఒప్పుకోవాలి. రెండవదిగా మనలో ఉన్న అసూయ అనే పాపాన్ని దేవుని సన్నిధికి వెళ్ళి ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టాలి. మూడవదిగా స్వశక్తితో అసూయను మనం జయించలేం కాబట్టి దేవుని కృప కొరకు దేవుని ప్రార్థించాలి. ఎప్పుడైతే ఇటువంటి ప్రార్థన మనం చేయగలమో అప్పుడు దేవుని ద్వారా తన కృపను మన జీవితంలో మనం పొందుకొని మనలో ఉన్న అసూయ అనే పాపాన్ని మనం జయించగలం. ఆమేన్.